ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. 621వ నామం అవిధేయాత్మ. అంటే ఆయన ఎవరికీ లొంగవలసిన అవసరం లేదు, లొంగని వాడు అని అర్థం. అయితే పరమాత్మ అసలు ఎవరికి లొంగాలి? ఆయన కంటే ఎవరైనా పైన అధికంగా పైన అధికారి ఉంటే కదా ఆయన లొంగి ఉండాల్సింది. ఆయనే సర్వానికి అధికారి, సర్వానికి సృష్టి, మరి సృష్టికి కారణమే ఆయన. ఆయన సృష్టించినటువంటి సృష్టిలోనివన్నీ ఆయన చేతిలో ఉంటాయి. ఆయన ఏమన్నా కష్టపడి సృష్టిస్తాడా అంటే ఆ కష్టం కూడా లేదు. ఆయన అలాగా సంకల్ప మాత్రం చేత సృష్టించగలడు, సంకల్ప మాత్రం చేత పోషించగలడు, సంకల్ప మాత్రం చేత లయము చేయగలడు. ఆయనే అన్నిటికీ అందరికీ అన్నిటికీ అధికారి అయినప్పుడు ఆయన ఎవరికి లొంగి ఉండవలసిన అవసరము లేదు, లొంగి ఉండని వాడు అని మా నామానికి అర్థం. అదేంటి లొంగి ఉండడం అంటే అహంకారమా అని అనుకుంటే అది మన అజ్ఞానం. ఎందుకంటే మన యజమాని ఒక ఫ్యాక్టరీ కంపెనీకి యజమాని ఉన్నాడు అనుకోండి, యజమాని ఎవరికి లొంగాలి? యజమాని చెప్పినవన్నీ ఆయన చేతి కింద ఉన్న వాళ్ళందరూ చేస్తారు. అది అహంకారం ఎందుకు అవుతుంది? అది ఆయన ధర్మం. అట్లాగే సృష్టి అంతటికీ కారణమైనటువంటి పరమాత్ముడు ఆయన ఎవరికి లొంగాల్సిన అవసరం లేదు. ఆయన కంటే పైన ఎవరైనా ఉంటే కదా ఆయన లొంగి వినయ విధేయతలతో ఉండి పనిచేయాల్సిన అవసరం ఉండేది. కనుక ఆయన పైన ఎవరూ లేరు గనక ఆయన అవిధేయుడు అని చెప్పినా తప్పులేదు. అంటే ఆయన కంటే పైన ఎవరూ లేరు అని చెప్పటానికి ఈ విధంగా మనకి నామాన్ని చెప్పారే తప్ప ఆయన విధేయత లేనివాడు అని అనుకోవలసిన అవసరం లేదు. ఇంద్రియాలు, దేహం అనేటువంటి వాని ఉపయోగాలన్నీ ఉన్నాయి. ఇంద్రియాలు ఉండాలి, దేహం ఉండాలి, వాటి ఉపయోగాలు మనకు తెలుసు. నిత్య జీవితంలో వాణ్ణి ఈ ఇంద్రియాలను మరి అన్ని ఇంద్రియాలు 25 ఇంద్రియాలు ఉన్నాయి. మొన్న చెప్పారు చూసారా, 72,000 నాడులు ఉన్నాయి మనలో. అసలు మనలో ఎన్నున్నాయో మనకే తెలియదు. మనకి తెలియని గొప్ప యంత్రం అని మనకి చాలాసార్లు తెలియజేస్తున్నారు. ఈ గొప్ప యంత్రంలో మనకి తెలియని ఎన్నో చిన్న యంత్రాలు, యంత్రం అంటే ఒక ఫ్యాక్టరీ, ఒక కంపెనీ, దాంట్లో యంత్రాలు ఎన్నో ఉంటాయి. ఆ యంత్రాలు ఒక్కో యంత్రం ఒక్కో పని చేస్తుంది అని వాటిల్లో అన్నీ తెలుస్తాయి. కానీ ఈ పెద్ద మహా యంత్రంలో ఎన్ని మరి చిన్న చిన్న యంత్రాలు ఉన్నాయో అవి ఏం చేస్తాయో మనకే తెలియదు. డాక్టర్లకు తెలుసు కదా అనుకుంటాం. ఆ డాక్టర్లకైనా తెలియని కొన్ని ఎన్నో ఉన్నాయి. ఇవన్నీ కూడా వాళ్ళు తెలుసుకోగలుగుతున్నారు అంటే కూడా అది ఎవరి శక్తి? ఆ పరమాత్మ యొక్క శక్తి, ఆయన అనుగ్రహం చేతే వాళ్ళు తెలుసుకోగలుగుతున్నారు. వాటి యొక్క మూలాలు తెలుసుకోనివ్వండి, లేకపోతే వాటి రోగాన్ని తెలుసుకోనివ్వండి, ఆ రోగ నిరోధం తెలుసుకోనివ్వండి, ఇవన్నీ కూడా మరి ఆ పరమాత్మ వాళ్ళ లోపల ఉండి తెలియజేస్తున్నాడు, అలా రక్షిస్తున్నాడు, జీవుల్ని రక్షిస్తున్నాడు. మరి అసలు ఎందుకు రోగం రావాలి, అన్నీ భగవంతుడే కదా ఉంది అని మళ్ళీ సందేహం వస్తుంది. రోగం ఎందుకు రావాలి, కష్టం ఎందుకు రావాలి, దేవుడే ఉన్నాడు కదా, దేవుడే మనల్ని చల్లగా చూడొచ్చు కదా అని సందేహాలు మనకి కావలసినన్ని సందేహాలు వస్తాయి. మరి వాటికి పరమాత్మ ఏం చెప్తాడు? నేను ఇచ్చిన వాటి అన్నిటినీ సవ్యంగా మీరు వాడుకుంటే ఏ రోగము రాదు, ఏ కష్టము రాదు, ఏ బాధ రాదు. సవ్యంగా వాడుకోవటం అంటే ఏమిటి అంటే మంచి కార్యక్రమాలకి, సేవా కార్యక్రమాలకి, ఒకరిని సంతోషపెట్టే కార్యక్రమాలకి మన శరీరాన్ని, తను మన ధన ప్రాణములను అన్నిటినీ కూడా ఒకరికి అంకితం చేసినంత భావంతో, పరమాత్మకు అంకితం చేసిన భావంతో, అంటే ఒకరికి అంటే మానవ సేవే మాధవ సేవ. ఆ మానవుడికి ఏ జీవికి అవసరమైన సేవ ఆ జీవికి మనకు చేతనైనంత అందించగలిగితే అదే పుణ్యం, అదే సుఖాన్ని ఆనందాన్ని ఇస్తుంది. మళ్ళీ తిరిగి ఎవరు మన వల్ల ఆనందపడతారో ఆ ఆనందమే తిరిగి మనకి రెట్టింపు వస్తుంది. మన వల్ల ఎవరు బాధపడతారో అంతకు రెట్టింపు రెట్టింపు మనకి తిరిగి వస్తుంది. మరి చేసినప్పుడు తెలియక చేసినా తెలిసి చేసినా అనుభవం అనుభవమే. అంటే మరి తెలియక చేస్తే ఎట్లా అంటే, తెలియకుండా నిప్పులో ఏలు పెడితే పసిపిల్లాడు అది నిప్పు కాలుతుంది అని తెలియదు, నిప్పులో ఏలు పెట్టాడు అనుకోండి కాలుతుంది కదా, దాని గుణం దానికి ఉంటుంది. మరి కాలకుండా పసిపిల్లాడు తెలియక చేశాడు అని అన్న కాలకుండా ఉంటుందా అంటే కాలకుండా ఉండదు, కాలుతుంది. అందుకని దేని ధర్మం దానికి ఉంటుంది. మరి మంచికి ఉపయోగిస్తే మంచే మనకి లభిస్తుంది, చెడుకు ఉపయోగిస్తే మళ్ళా చెడే తిరిగి మనకి లభిస్తుంది. కనుక మరి మనము కూడా పరమాత్మ స్వరూపులమే కదా, మరి ఎవరికి మనము లొంగి ఉండక్కర్లేదు కదా అని భావం కూడా. ఇలాంటి ఆలోచనలు మరి దీన్నే పలాయనవాదాలు, అవకాశవాదాలు అంటారు. అంటే వాళ్ళ అవకాశాన్ని బట్టి, వాళ్ళ యొక్క అవసరాలని బట్టి అనేక సమస్యల్ని లేవనెత్తి వాటికి సమాధానాలు దొరక్కపోతే అదిగో సమాధానం దానికి లేదు, ఇదే నేను అన్నదే కరెక్టు అనేటువంటి భావం కూడా మరి పెరిగిపోతుంది. పరమాత్మ స్వరూపులమే. మరి పసిపిల్లడు పరమాత్మ, అసలు పసిపిల్లలు దైవంతో సమానం అని చెప్తారు. ఎందుకంటే వాళ్ళకి కల్లా కపటం తెలియదు, మాయా మర్మం తెలియదు. మరి పసిపిల్లలు సాక్షాత్తు భగవత్ స్వరూపం అంటారు. మరి ఆ భగవత్ స్వరూపమైన అక్కడ ఏలు పెడితే కాలిందా లేదా అంటే ఇది శరీర ధర్మం, అది అగ్ని ధర్మం. దేని ధర్మం దానికి? కృష్ణ పరమాత్మే. మరి ఆ పరమాత్మే నామరూపాలను ధరించి వచ్చి లోక కళ్యాణం కోసం చేసినటువంటి పనులకే మరి గాంధారితో శాపాన్ని పొందాడు. ఏమన్నాడు? నేను పరమాత్మని, నేనేమి అనుభవించను అని అనలా. ఎందుకంటే అది నామరూపాల యొక్క లక్షణం. దానికి లోకక్షేమం కోసం చేసిన ఆ తల్లి బాధపడింది, మరి శపించింది. ఆ తర్వాత మరి తర్వాత బాధపడిన ప్రయోజనము ఏమీ ఉండదు ఆ శాపం. ఎందుకంటే శాపము వరము అంటే వాళ్ళ యొక్క వాక్కు యొక్క బలమే అది. అది ఆ బలాన్ని సంపాదించుకోవాలంటే ఎంతో తపస్సు చేయాలి. తపస్సు అంటే ముక్కు మూసుకొని కూర్చుని చేసే తపస్సే కాదు, పరమాత్మ యందు మనస్సుని పెట్టేటువంటి భావనమే తపస్సుగా చేయొచ్చు. అప్పుడు వాక్కు అనేది సత్యవాక్కు, అబద్ధం అనేది ఆడకుండా 12 సంవత్సరాలు ఏ జీవైనా అలా నోటితో అబద్ధం చెప్పకుండా నడుచుకుంటే ఆ వాక్కు దివ్య వాక్కు అవుతుంది. ఆ వాక్కు ద్వారా అన్నీ జరుగుతాయి అదే అని చెప్తారు. అంటే ఆ రోజుల్లో వేల సంవత్సరాలు మరి తపస్సు కూర్చుని పుట్టలు పట్టేటట్టుగా తపస్సు చేస్తే ఆ శక్తి వచ్చింది. మరి కలియుగంలో నామస్మరణతో ముక్తి అని చెప్పినట్లే మరి ఈ కలియుగంలో ఈ సూక్ష్మం చెప్పారో ఏమో మరి మనకు తెలియదు.
ఈ విషయం 12 సంవత్సరాలు అబద్ధం ఆడకుండా ఉంటే వాక్కు సత్యవాక్కు. అసలు సత్యవ్రతం అంటేనే సత్యనారాయణ వ్రతం అంటేనే అది సత్యవ్రతం కింద వస్తుంది. నిత్యం సత్యవ్రతం చేపట్టి చేసిన వాడు అంటే నిత్యము సత్యమునే పలికేవాడు పరమ పవిత్రుడవుతాడు. మరి వాడిని భగవంతుడు పరిపూర్ణంగా అనుగ్రహిస్తాడు అని చెప్తారు. ఎప్పుడో సంవత్సరానికి ఒక్కసారి సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటేనే ఎన్నో పాపాలు పోతాయి, ఎంతో పుణ్యం వస్తుంది, అన్నీ అనుగ్రహిస్తాడు భగవంతుడు అని చెప్తారు. ప్రతిదానికి లౌకికార్థం, బాహ్యార్థం, అంతరార్థం, పరమార్థం అని ఉంటాయి కదా. ఆ సత్యనారాయణ స్వామి వ్రతమే సత్యవ్రతం. సత్యవ్రతం అంటేనే అర్థం, అసలైన లోపల అర్థం ఏంటంటే సత్యాన్ని పలకటమే వ్రతంగా పెట్టుకుని ఆ సత్యవ్రతాన్ని చెయ్యటమే వాడి జన్మకి ధన్యతకు కారణమవుతుంది అని. మరి అయిన దానికి కాని దానికి అవసరమున్నా అవసరం లేకపోయినా అబద్ధాలు ఆడుతూ ఉంటే ఆ శక్తి మరి ఎంత వాడి యొక్క స్థితి దిగజారుతుంది. అదే సత్యం పలికితే ఊర్ధ్వస్థితికి వెళ్తుంది. అందుకే ప్రహ్లాదుడు గురించి చెప్పినప్పుడు లీలల యందు కూడా బొంకని వాడు అన్నాడు. అంటే ఆటల యందు కూడా సరదాకి అంటారు. అసలు సరదాకి అబద్ధం యొక్క మరి అబద్ధం యొక్క లక్షణం ఏమిటి, మనల్ని ఎక్కడికి తీసుకెళ్తుంది అనే విషయం తెలియక అబద్ధమేగా ఏముంది అనుకుంటారు. ఆ వాక్కు యొక్క శక్తి తెలుసుకుంటే ఆ వాక్కు సత్యమైనటువంటి వాక్కు యొక్క శక్తి, అబద్ధమాడితే ఉండేటువంటి దాని లక్షణము తెలుసుకుంటే అసలు నిజంగా అబద్ధం అనేది ఆడడు అనవసరంగా. ఎందుకు ఏదో ప్రాణమాన విత్త ధనాలు సమయంలో అబద్ధం ఆడచ్చు అని చెప్తారు అని చెబుతారు. అది కూడా తర్వాత చెప్పిందేమో అనిపిస్తుంది. ఎందుకంటే మహానుభావులు సత్యహరిశ్చంద్రుడు కానీ మరి అటువంటి మహానుభావులు ప్రాణాలు పోయే స్థితి వచ్చినా, మరి రాజ్యం పోయే స్థితి వచ్చినా, భార్య పిల్లల్ని వదులుకోవలసిన వచ్చిన స్థితి వచ్చినా అబద్ధం ఆడలేదు కదా. ఇదే గనక నిజమైతే వాళ్ళు అబద్ధం ఆడి వాళ్ళన్నింటినీ నిలబెట్టుకునేవాళ్ళు కదా. ఇవాళ వరకు వాళ్ళ చరిత్ర మనమేమి చెప్పుకునే వాళ్ళం కాదు.
మరి ప్రాణం పోయే స్థితి వచ్చినా అబద్ధమాడకుండా సత్యాన్ని, అదే సత్యవ్రతం. అట్లా సత్యవ్రతాన్ని పూనారు గనుకనే ఎన్నాళ్ళైనా, ఎన్ని మరి సంవత్సరాలు, శకాలు, మరి యుగాలైనా కూడా వాళ్ళ గురించి చెప్పుకునేటువంటి పరిస్థితి, వాళ్ళ యొక్క ఉన్నత స్థితి అది అన్నమాట. మరి అంత గొప్ప శక్తి ఆ సత్యానికి ఉంది. మరి సత్యం పలికి మరి ఉన్నది ఉన్నట్లుగా నిత్యము జగత్తులో ఆ సత్యము అందే ఉండేటువంటి వాడు ఎవరికి అది విధేయంగా ఉండాలి? ఎవరికి విధేయంగా ఉండాలి. అటువంటి పరమాత్మ విజిత అవిధేయాత్మ అయినటువంటి స్వామి ఆయనే సత్యస్వరూపుడు, ఆయనే మరి ఆది మధ్యాంత రహితుడు. అటువంటి స్వామి ఎవరికి వంగి ఉండాలి? ఎవరికి వినయం చూపించాలి? అసలు ఎవరున్నారు? అందుకని మరి ఇటువంటి లక్షణాలకే అంత శక్తి ఉంటే మరి వీటన్నిటినీ అన్నిటినీ సృష్టించి అన్నీ ఆయన అధీనంలో ఉన్నటువంటి స్వామి అవిధేయుడంటే ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. మరి అటువంటి వారికి పరమాత్మ ఆయనే అవిధేయుడు, ఆయనే మనకి దిక్కు, ఆయనే మనకి అధికారి, ఆయనే ఆధారం అని మనం అనుకుని ఆయన్ని ఆశ్రయించి ఉంటే ఇంకా మనలో ఉన్నటువంటి ఆత్మ మేల్కొని ఆ మేల్కొన్నటువంటి ఆత్మ వల్ల పరమాత్మ అనుగ్రహం కలిగి ఆ పరమాత్మలో కలిసిపోతాడు. మరి అంతకంటే ఇంకా కావాల్సింది ఏమీ లేదు. అటువంటి పరమాత్మ ఎవరికి లొంగని స్వస్వరూపం గల స్వామి అవిధేయాత్మ అన్నారు శంకరాచార్యులు వారు. ఒకరికి తల వంచి విధేయుడే ఉండటం అనేది లేనందువల్ల స్వామికి ఈ పేరు వచ్చింది అన్నారు. పరాశర భట్టరు ఈ నామాన్ని విధేయాత్మ అని భావించి భక్తులకు విధేయుడై ఉండే స్వామి విధేయాత్మ అని వ్యాఖ్యానించారు. అంటే ఆయన భక్తులకు విధేయుడై ఉంటాడు కనుక ఆయన విధేయాత్మ అని పరాశర భట్టరు వారు చెప్పారు. సత్యసంధుల వారు విధి విషయాలైనటువంటి నియమ నిష్టల్లో మనస్సు కలవాడు కనుక విధేయాత్మ అన్నారని తత్వజ్ఞులు చెప్పారు. ఆ తత్వజ్ఞులు ఓం అవిధేయాత్మనే నమః అని స్వామిని శ్లాఘిస్తున్నారు. అటువంటి అవిధేయాత్మ అయినటువంటి స్వామిని మనం వేడుకుంటూ స్వామి, అటువంటి స్థితిని మాకు ప్రసాదించు. అంటే మా నీలో కలిసిపోయి నీ రూపాన్ని పొందేటువంటి జ్ఞాన మార్గాన్ని ప్రసాదించి ఆ మార్గంలో నడిపించి నీలోకి చేర్చుకుంటే మాకు కూడా అటువంటి స్థితి కలుగుతుంది గనక అటువంటి స్థితిని మాకు ప్రసాదించు స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.
చింత చెట్టు రత్నమాల ఉంది.